ప్రస్తుతం ఐపీఎల్ cricket ఫీవర్ నడుస్తుంది. cricket అభిమానులు గేమ్ను ఎంజాయ్ చేస్తుండగా మరొక వైపు పందెం రాయలు కానివ్వండి, బుకీలు కానివ్వండి, బెట్టింగ్లు నిర్వహిస్తూ కూడా వాళ్ళంతా కూడా చెలరేగిపోతున్నారు. ఈ నేపథ్యంలో ఈ ఉచ్చులో చిక్కుకొని చాలామంది అమాయకులు కూడా డబ్బులు పోగొట్టుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలో బుకీలు అంటే యాక్చువల్గా ఎవరు, వాళ్ళు ఎట్లా ఈ మొత్తాన్ని బెట్టింగ్ను ఆపరేట్ చేస్తూ ఉంటారు, అసలు మన తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్ కానివ్వండి, ఈ బెట్టింగ్ పైన ఏమైనా నిషేధం ఉందా, లేదంటే యథేచ్ఛగా ఆడుకునేటువంటి అవకాశాలు ఏమైనా ఉన్నాయా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు C C S cyber crimes inspector Naresh గారు. ఒకసారి వారితో మాట్లాడు. నరేష్ గారు, మీరు చూస్తూనే ఉన్నారు cricket ఫీవర్, ఇప్పుడు ఐపీఎల్ నడుస్తుంది. సో చాలామంది బుకీలు దొరికిపోతున్నారని కూడా మనం చూస్తున్నాం. యాక్చువల్గా ఈ బుకీలు అంటే ఎవరు, ఎట్లా వీళ్ళు ఈ cricket betting ని ఆఫ్లైన్లో కానివ్వండి, ఆన్లైన్లో కానివ్వండి ఎట్లా ఆపరేట్ చేస్తున్నారు?
బుకీలు అంటే దాంట్లో ఆన్లైన్, ఆఫ్లైన్ బుకీస్ ఉంటాయండి. కొన్ని యాప్స్ కూడా ఉంటాయి. గేమ్ గేమింగ్ యాప్స్ లేబులింగ్ తీసుకొని వాళ్ళు రన్ చేస్తుంటారు. వేర్ అంటే ఇప్పుడు బెట్టింగ్ బెట్టింగ్ ఆడేటోడు ఎవరైనా సరే ఇండియాలో మొత్తం లీగలే, బట్ కొన్ని స్టేట్లలో మాత్రం ఇల్లీగల్. అందులో మన స్టేట్ కూడా ఏపీ, తెలంగాణ కూడా ఇల్లీగలే. ఇప్పుడు గేమ్స్ ఆన్లైన్లో బెట్టింగ్ ఆడేటోళ్ళు ఎవరైనా సరే మన స్టేట్ ఆప్షన్ అనేది చూపించదు, వేరే స్టేట్ ఆప్షన్ పెట్టుకుని ఆడతారు మన స్టేట్లో ఆడేవాళ్ళు కూడా. సో ఇప్పుడు డ్రీమ్ లెవెన్ అనేది లీగలే, బట్ వాళ్ళు ట్యాక్స్ పే చేస్తారు కాబట్టి లీగలే. బట్ మన స్టేట్లో మాత్రం అది ఇల్లీగల్. అంటే గేమింగ్ మన స్టేట్లో ఇల్లీగల్ కాబట్టి మన స్టేట్లో ఆడడానికి లేదు. సో ఆన్లైన్లో బెట్టింగ్ యాప్స్ ఎట్లా ఉంటాయి అంటే ఇప్పుడు మా మ్యాక్సిమం ఇండియా వైడ్గా ఒక అంటే ఈ ట్యాక్స్ ఎగ్గొట్టి కొన్ని ఆడే యాప్స్ ఎట్లుంటాయంటే ఒక త్రీ ఫోర్ యాప్స్ ఉంటాయి. వాళ్ళంటే లేబులింగ్ ఇస్తారు, కొన్ని కొంత పర్సన్స్కి లేబులింగ్ ఇస్తారు, వాళ్ళు బుకీస్ అంటారు వాళ్ళని. వాళ్ళు లేబులింగ్ తీసుకొని వాళ్ళకి ten percent five percent charges ఈ గేమింగ్ వాళ్ళకి కంపెనీస్కి పే చేస్తారు. వాళ్ళు లేబులింగ్ తీసుకొని వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు అనమాట. బుకీస్ని పర్సన్స్ని యాక్సెప్ట్ చేసి వాళ్ళు గేమింగ్ అనేది రన్ చేస్తారు. రన్ చేసి ఎవరైతే బెట్టింగ్ పెడతారో, ఇప్పుడు ఒక టీం మీద బెట్టింగ్ పెట్టినారనుకోండి, ఒక టెన్ మెంబర్స్ ఒక టీం మీద, ఇంకో ఫైవ్ మెంబర్స్ ఇంకో టీం మీద బెట్టింగ్ పెట్టినారనుకోండి, ఓడిపోయిన వాళ్ళకి ఈ బుక్కీ వాళ్ళు అమౌంట్ పే చేస్తారనమాట. ఇప్పుడు ఓడిపోతే ఈయనకి ప్రాఫిట్, గెలిస్తే లాస్ అవుతుంది. అట్లా ఈయనకి ప్రాఫిట్ లాస్ అనేది ఉంటుంది. కానీ మోస్ట్ ఆఫ్ the time ప్రాఫిట్లోనే ఉంటారు కాబట్టి దీన్ని రన్ చేస్తారన్నమాట bookies. Gaming offline in the sense, offline అంటే ఒక యాభై మంది తెలిసిన వాళ్ళు ఉన్నారనుకోండి, వాడు ఒక బుకీగా ఫామ్ అయ్యి వాళ్ళు ఒక యాభై మందిని ఒక గ్రూప్ గ్రూప్గా పెట్టుకొని వాడు యాక్సెప్ట్ చేస్తాడనమాట. ఎవరైతే ఎవరి తరఫున అయితే ఏ టీం తరఫున అయితే బెట్టింగ్ పెట్టాలనుకుంటున్నారో వీళ్ళని యాక్సెప్ట్ వీళ్ళని అప్రోచ్ అవుతారు. అప్రోచ్ అయిన తర్వాత వాళ్ళు just coding in the sense మొత్తం టీం పేరేం పెట్టరు. ఇప్పుడు ఢిల్లీ డేర్ డెవిల్స్ అంటే డి అని పెట్టి దాని అమౌంట్ పక్కన thirty thousand forty thousand amount mention చేస్తాడనమాట. అట్లా యాక్సెప్ట్ చేస్తాడనమాట ఆయన. యాక్సెప్ట్ చేసి ఏ టీం మీద ఏ టీం డబ్ల్యూ అయితే విన్ అంటే డబ్ల్యూ అని డి థర్టీ థౌజండ్ విన్ అట్లా పెడతారనమాట. ఏ టీం మీద పెట్టాలనుకుంటే అట్లా పెట్టి మెసేజ్ రూపంలోనో ఆన్లైన్ ఎట్లనో కాంటాక్ట్ చేస్తారు వాళ్ళకి. సో ఒక యాభై మందికి యాక్సెప్ట్ చేసిన తర్వాత అది ఎవరైతే గెలిచినారో గెలిస్తే వాళ్ళకి పే చేయడము, ఓడిపోతే ఆ డబ్బులు ఈయన తీసుకోవడం అట్లా జరుగుతుంది అనమాట. బుకీ అంటే ఇంకా ఆన్లైన్ ఆఫ్లైన్ గేమింగ్. ఇప్పుడు చాలామంది ఇప్పుడు ఆన్లైన్లోనే పెడుతున్నారు కాబట్టి డబ్బులు దొరకకుండా ఉండడానికి ఎక్కడో ఒక యాప్లో పెట్టి ఆడుతుంటారు అన్నమాట. అట్లా జరుగుతుంది.
ఇప్పుడు మీరు లేబులింగ్ అని చెప్పారు. సో జనరల్గా ఏంటి, ఒక ఎవరు యాప్ క్రియేట్ చేస్తారు? సో జనరల్గా ఇప్పుడు మీరు దేశవ్యాప్తంగా కూడా లీగల్ పరంగా ఉందని చెప్తున్నారు. సో డ్రీమ్ లెవెన్ లాంటివి కానివ్వండి, వన్ ఎక్స్ బెట్ లాంటివి చాలా ఉన్నాయి. సో అలాంటి యాప్లలో ఆడుకోకుండా సో ఈ బుకీల దగ్గరికి వెళ్ళడానికి గల మెయిన్ రీజన్స్ ఏంటి?
బుకీస్ దగ్గర మెయిన్ రీజన్ అంటే ట్రస్ట్ అనమాట. అంటే ఇప్పుడు దాంట్లో డబ్బులు పెడితే వస్తాయా రావా అనేది ఒకటి, వాళ్ళు ఇస్తారా లేకుంటే మధ్యలోనే తీసుకొని ఇది చేస్తారనే దాని మీద కొంతమంది ఆఫ్లైన్లో తెలిసిన వాళ్ళకి ఒక యాభై మందిని పెట్టుకొని చేస్తారనమాట. అంటే అది గ్రూప్గా ఫామ్ అయ్యి చేసుకోవడం ఒకటి, అంటే ట్రస్ట్ లేక. చాలామంది ఏంటంటే ఇప్పుడు ఆన్లైన్లలో యాడ్స్ ఇస్తారనమాట. ఇప్పుడు ఎవరు ఎక్కువగా గేమింగ్ చూస్తారనుకోండి, ఆన్లైన్లో స్క్రోల్ చేసేటప్పుడు గేమింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి యాప్స్ అనేది వాళ్ళు యాడ్ అనేది పెడతారనమాట. యాడ్ పెట్టినప్పుడు దానికి యాడ్కి యాక్సెప్ట్ చేసారు అనుకోండి, ఆటోమేటిక్గా రీడైరెక్ట్ అయిపోతుంది వెబ్సైట్లోకి, బుకీ వెబ్సైట్లోకి. ఈ రీడైరెక్ట్ అయిపోయి ఇంకా క్రెడెన్షియల్స్ ఇవ్వడము, ఆ స్టేట్ది ఐడి ప్రూఫ్స్ పెట్టి దాంట్లో లాగిన్ అయ్యి ఇంకా దాంతో బుకీస్ యాక్సెప్ట్ చేసి ఇంకా అక్కడే అమౌంట్ కూడా పంపించడము, గెలిస్తే వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేయడం, ఓడిపోతే వాళ్ళు పెట్టుకోవడం, అట్లా జరుగుతుంది అనమాట. అంటే ఇదంతా ఆన్లైన్లోనే ఉంటుంది.
సో అంటే ఇప్పుడు బుకీలు అనే ఇప్పుడు దేశవ్యాప్తంగా లీగల్ అన్నారు. సో జనరల్గా కేసెస్ వేరే దే వేరే రాష్ట్రాల్లో కూడా నమోదు అవుతుంటాయా ఇట్లా ఇల్లీగల్ బెట్టింగ్ లాంటివి?
అయితే అండి. అంటే ఇప్పుడు నేను చెప్పినా కదా, ఇప్పుడు లీగల్ అంటే ఇంకా ట్యాక్స్ పే చేయలేదనుకోండి ఇల్లీగలే కదా, గవర్నమెంట్కి చేస్తున్నాడు కాబట్టి అంటే అది ఇల్లీగలే. సో వాళ్ళు కూడా వేయచ్చు. అంటే వేరే స్టేట్లో లీగల్, ఇప్పుడు డ్రీమ్ లెవెన్ లాంటివి ఉన్నాయనుకోండి, వాళ్ళు ట్యాక్స్ పే చేస్తారు కాబట్టి లీగల్ అది. దాంట్లో ఆడిన వేరే స్టేట్లలో లీగల్ కాబట్టి దాని మీద యాక్షన్ తీసుకోవడానికి ఏం లేదు. మన స్టేట్లో ఇల్లీగల్ కాబట్టి డ్రీమ్ లెవెన్ అయినా ఏదైనా గేమింగే కాబట్టి మన దగ్గర ఇల్లీగలే. సో మనం కేసెస్ వేస్తాము.
సో గతంలో మనం చూసేవాళ్ళం బుకీలు డైరెక్ట్ స్టేడియం నుంచి పోయి అక్కడ గేమ్ చూస్తూ వాళ్ళు ఆపరేట్ చేస్తూ ఉంటారంటారు. అది ఇప్పుడు సాధ్యమేనా? అలా ఇప్పుడు ఏమైనా జరుగుతుంది?
ఇప్పుడు ఇప్పుడు ఫైవ్ జీ నడుస్తుంది కదండి, ఫైవ్ జీ ఇంకా సిక్స్ జీ కూడా రాబోతుంది కాబట్టి స్ట్రీమింగ్ అనేది స్లో కావడం ఇప్పుడు లేదు. అంటే ఒక బాల్ లేట్గా, రెండు బాల్ లేట్గా రావడము, అంటే ముందుగానే దాన్ని యాంటిసిపేట్ చేసి చెప్పడం అనేది ఇప్పుడు అది జరగదు.
ఓకే
సో అది ఇప్పుడు సాధ్యం కాదు. అది స్టేడియంకి వెళ్ళి బుక్ చేయడం అనేది కాదు. ఇప్పుడు అంతా ఆన్లైన్ నడుస్తుంది కాబట్టి ఆన్లైన్లో ఈజీ అయిపోయింది కానీ యాక్సెప్ట్ అంటే సోషల్ మీడియాస్ ఇవన్నీ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కాబట్టి ఆన్లైన్లోనే ఈజీగా అవుతున్నప్పుడు వాళ్ళు ఎందుకు స్టేడియంలో పెట్టి పోతారో చేయడం అనేది పాసిబుల్ లేదు ఇప్పుడు ఇప్పుడు జనరేషన్.
సో ఇప్పుడు మీరు మన తెలుగు రాష్ట్రాల్లో ఇది బ్యాన్ అని చెప్తున్నారు ఆడడము. సో జనరల్గా ఇక్కడ ఉన్న వాళ్ళు ఎట్లా ఆడుతూ ఉంటారు? సో ఒకవేళ ఆడుతూ దొరికి దొరికినా కానీ బుక్కీలకు కానీ ఎలాంటి శిక్షలు కానీ ఎలాంటి సెక్షన్స్ కానీ ఉన్నాయి?
మన స్టేట్లలో ఏ స్టేట్కి ఆ స్టేట్కి స్పెషల్ లాస్ ఉంటాయండి. మన దగ్గర ఇప్పుడు A P gaming act, Telangana gaming act separate acts ఉన్నాయన్నమాట. దాని ప్రకారంగా సెక్షన్స్ తోటి మనం వేస్తాము గేమింగ్ ఆడేటోడు ఎవరైనా సరే. ఇప్పుడు ఆన్లైన్లో గేమింగ్ ఆడాలంటే మన స్టేట్స్ ఆప్షన్ చూపించదు దాంట్లో. వేరే స్టేట్ గోవానో మహారాష్ట్రనో ఇంకెక్కడ వేరే స్టేట్స్ ఆప్షన్ పెట్టి ఆడుకోవాలా, ఇంకంతే. మన స్టేట్ ఆప్షన్ రాదు దాంట్లో. సో ఏ స్టేట్కి ఆ స్టేట్ స్పెషల్ యాక్ట్స్ ఉంటాయి కాబట్టి దాని ప్రకారం కేసెస్ కడతారు.
సో ఎట్లా ఉంది సార్? అంటే ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఇట్లా దొరికే వాళ్ళు ఎక్కువ అవుతూ ఉన్నారా, తక్కువ అవుతున్నారా? ఎట్లా ఉంటున్నాయి కేసులు నమోదు కానివ్వండి, డబ్బులు పోయాయని వచ్చే వాళ్ళు కానివ్వండి, ఎట్లా ఉంది?
ఇప్పుడు గేమింగ్ అంటే విక్టిమ్స్ అయితే లేరు, ఎందుకంటే వాళ్ళు విల్లింగ్ తోటే ఆడుతున్నారు కాబట్టి అమౌంట్ పోయినా వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. సో గేమింగ్ విక్టిమ్స్ అయితే చాలా తక్కువనే ఇప్పుడు జరిగేది. ఆఫ్లైన్ గేమింగ్స్ మన దగ్గర జరుగుతాయండి. అంటే థర్డ్ పర్సన్కి తెలియకుండా ఆన్లైన్లో గేమింగ్స్ అంటే ఆఫ్లైన్లో గేమింగ్స్ అంటే కాంటాక్ట్ అయ్యి పర్సన్ టు పర్సన్ కాంటాక్ట్ అయ్యి ఎక్కడో ఒక దగ్గర కూర్చొని ఒక పర్సన్ బుక్కి ఒక ఒక దగ్గర కూర్చొని హోటల్లోనో ఇంకెక్కడో కూర్చొని వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ యాక్సెప్ట్ చేస్తూ గేమింగ్ నడిపిస్తారనమాట.
ఓకే.
అది మన దగ్గర జరుగుతుంది.
సో అంటే మనం ఒక్కొక్కసారి చూస్తుంటాం ఆన్లైన్లో డైరెక్ట్ కొన్ని లింక్స్ వస్తూ ఉంటాయి. సో లింక్స్ ఓపెన్ చేసిన తర్వాత దీంట్లో ఆడొచ్చు మీరు అనే దాంట్లో వస్తూ ఉంటాయి. సో నిజంగా యాప్స్ అవేనా లేదంటే లింకులు సపరేటా, యాప్స్ వేరా?
లింకులు లింకులు పంపించినా అది యాప్స్కి రీడైరెక్ట్ అవుతుంది.
ఓకే
లింక్లనే కొంతమంది లింక్ పంపించి చేస్తారు, కొంతమంది డైరెక్ట్ యాప్లో లాగిన్ కావచ్చు. ఆ లింక్ క్లిక్ చేసినా రీడైరెక్టెడ్ యాప్కే అవుతుంది.
ఓకే
దాంట్లో మళ్ళీ క్రెడెన్షియల్ ఇచ్చి మళ్ళీ లాగిన్ అవ్వాల్సిందే.
ఓకే. సో ఓవరాల్గా మాత్రం ఈ మధ్యకాలంలో తక్కువ ఉందంట.
గేమింగ్ అని ఇప్పుడు ఆఫ్లైన్లో ఉండొచ్చు, ఆన్లైన్లో మాత్రం చాలా తక్కువ అనమాట గేమ్.
ఓకే.
అంటే ఇప్పుడు సీజనల్ అనే కాదు, జనరల్గా వేరే గేమింగ్స్ కూడా ఉన్నాయి కదా.
అవును
ఇప్పుడు వేరే ఆన్లైన్లో రమ్మీ ఇవన్నీ ఉంటాయి కదా, కలర్ ప్రిడిక్ట్స్ అని ఇంకా రమ్మీ ఇవన్నీ ఇవి కూడా గేమింగ్ కిందకే వస్తాయి. కాబట్టి ఇప్పుడు cricket ఉన్నప్పుడు IPL fever నడుస్తుంది, లేనప్పుడు అవి అవి నడుస్తుంది.
అవును. ఓకే. సో వీళ్ళు ఏమన్నా కోడ్ లాంగ్వేజ్ లాంటిది ఏమైనా వాడుతుంటారా సార్?
గేమింగ్
ఎందుకంటే ఎప్పుడైనా రైడింగ్ జరిగినప్పుడు కానివ్వండి, ఇలాంటి కన్వర్జేషన్ దొరికిపోకుండా ఉండడానికి ఏమైనా కోడ్ లాంగ్వేజ్ ఏమైనా వాడుతుంటారా?
కోడ్ లాంగ్వేజ్ అంటే అంటే ఇంకా మొత్తం ఫుల్గా ఏం పెట్టకుండా జస్ట్ లెటర్స్ అనమాట. జస్ట్ అంటే ఏ ఏ ఏ టీం ఒక లెటర్ కానీ సంథింగ్ థర్టీ థౌసండ్ అంటే థర్టీ అని పెట్టడం, అట్లా మొత్తం అమౌంట్ మెన్షన్ చేయకుండా అనమాట.
ఓకే. సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే బుకీలు కానివ్వండి, ఆఫ్లైన్లో అయినా సరే ఆన్లైన్లో అయినా సరే, సో వాళ్ళ ఇష్టంతోనే చాలామంది ఈ మధ్యకాలంలో ఈ గేమింగ్లో ఎక్కువగా పార్టిసిపేట్ చేస్తున్నాయని చెప్తున్నారు. అయితే ఓవరాల్గా కూడా కొన్ని యాప్స్కి సంబంధించి ఏవైతే జిఎస్టీ లాంటి ట్యాక్సులు కట్టి ఉన్న ఆడించేటువంటి గేమ్ యాప్స్ ఉన్నాయో, సో అవి వాటిలో ఆడితే మాత్రం లీగలే అని. సో అవి కాకుండా ఎవరైతే ఈ ట్యాక్సులు ఎగ్గొడుతూ ప్రైవేట్గా యాప్లు క్రియేట్ చేసుకొని వాళ్ళ వాటి ద్వారా ఇలా గేమర్స్ని దాంట్లో యాడ్ చేసుకొని వాళ్ళ ద్వారా ఆడిపిస్తున్నారు, అవన్నీ కూడా ఇల్లీగల్ అని నరేష్ గారు అయితే చెప్తున్నారు. ఇక మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇక్కడ గేమింగ్ యాక్ట్ అమల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఇక్కడ నుంచి ఇలాంటి గేమ్స్ ఆడినా కూడా, లేదంటే ఆడినా ఆడినా లేదంటే ఆడిపించినా, అంటే బుక్కీలాగా మారి వేరే ఇతర వాళ్ళతో కలిపి ఆడించినా కూడా నేరం అనేటువంటి విషయాన్ని నరేష్ గారు అయితే చాలా స్పష్టంగా చెప్తున్నారు. వీడియో జర్నలిస్ట్ దేవదాస్తో శ్రవణ్, abn ఆంధ్రజ్యోతి, హైదరాబాద్.